నమస్తే. ప్రస్తుతం మనతో ఎంతో మంది విద్యార్థుల్ని తన మాటల ద్వారా అలాగే తన ఏదైతే విద్యార్థులకి కావాలో సరైన పద్ధతిలో నడుచుకునే కోణంలో మాట్లాడుతూ ప్రజలకి ఎప్పుడూ అండగా నిలుస్తున్న లెక్చరర్ మనతో ఉన్నారు ఇందిరా గారు. మేడం నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, ఎంతో మంది విద్యార్థుల్ని మీ ద్వారా ముందుకు అంటే ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఎప్పుడన్నా మేడం మేము ఇది సాధించామని ఎప్పుడన్నా చెప్పారా విద్యార్థులు?
ఆ! సాధించారు. మా కాలేజ్ అంటే మా సిఈసి నుంచి ఎస్ఐలయినారు. ఆహ్, ఎంఆర్ఓలయినారు. అంటే నేను టూ థౌజండ్ నైన్ నైన్ నుంచి చేస్తున్నాను జూనియర్ లెక్చరర్‌గా. సో, చాలా మంది బాగా డెవలప్ అయ్యారండి. బాయ్స్ కాలేజ్ మాది. టూ థౌజండ్ నైన్ నుంచి అంటే ఇప్పుడు మోస్ట్‌లీ గవర్నమెంట్ జాబ్ కొట్టిన పిల్లలు ఉన్నారు.
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు జాబ్స్ కొట్టిన తర్వాత వచ్చి ఎప్పుడన్నా మేడం గౌరవంగా మీ వల్లే మేము ఇలా ముందుకెళ్తున్నాం అని చెప్పి చెప్పిన సందర్భాలు?
<chuckles> ఆ! ఆ! అలా ఇన్సిడెంట్స్ రెండు, మూడు జరిగాయి. ఒక అబ్బాయి సాయి అని two thousand nine batch. So, traffic inspector అయ్యారనమాట. ఆహ్, నేనిలా ఎళ్తున్నాను. సిగ్నల్ పడింది. నా దగ్గరికొచ్చి విష్ చేస్తే నాకు టెన్షన్ అనిపించింది. ఈయనొచ్చి విష్ చేస్తున్నారని చూ హెల్మెట్ తీసి చూస్తే ఆహ్, నా స్టూ మేడం నీ స్టూడెంట్‌నన్నప్పుడు చాలా అవాక్కయ్యాను. చాలా హ్యాపీ, ఆల్ the best మా, ఇంకా మంచి ప్రమోషన్ రావాలని బ్లెస్సింగ్ ఇచ్చా.
అంటే ఇక లెక్చరర్ గా అంత అంటే అతను వచ్చి మాట్లాడడం మీకు
ఆ! మాట్లాడంగానే ఇంకా ఆయనది ఏమన్నా పనిష్మెంట్ ఇచ్చినది గాని జరిగింటాయి కదా ఇన్సిడెంట్స్ సమ్ పనిష్మెంట్ ఇచ్చాను. ఇది చదువు, అది చదువు అని ఇలా ఆ సిల్లీ ఇవన్నీ గుర్తుకొచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సిగ్నల్ ఇంకా అయిపోయిందే అనిపించింది.
అరే ఎంత తేట పనులు చేసేవాడు ఇప్పుడు ఎస్ఐ.
ఆ! ఏ ఆ! ఆహ్, వచ్చి దగ్గరకొచ్చి విష్ చేసేతలకి అంత మందిలో విష్ చేయడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
మేడం మన సొంత ఊరు ఎక్కడ మీది?
మాది నేటివ్ ప్లేస్ అనంతపూర్ అండి. ఎడ్యుకేషన్ అంతా అనంతపూర్‌లోనే. హ్మ్. బట్ ఇక్కడ జాబ్ పర్పస్ అమ్మమ్మ వాళ్ళు ఉంటారు బీహెచ్‌ఎల్‌లో. సో, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికొచ్చి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఇలాగా జాబ్‌లో క్లిక్ అయ్యా.
అంటే లెక్చరర్ గా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మేడం ప్రస్తుతం చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా మహిళా సాధికారత అనేది ఎలా ఉందంటే వాళ్ళు అభివృద్ధి పదంలో నడుస్తున్నారు లేదంటే వెనకబాటుతనంగా వెళ్తారు?
హ్మ్.
ఒక ఎకనామిక్స్ లెక్చరర్ చెప్ప.
ఎకనామికల్‌గా అయితే ఇంకా బాగా డెవలప్ అవ్వాలండి. ప్రెజెంట్ అయితే మనం స్వాతంత్రం రాకముందు నుంచి మహిళల యొక్క ప్రాధాన్యత ఉంది ప్రతి ఒక్క దాంట్లోనే. ఎందుకంటే స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు, స్త్రీ లేకపోతే జీవమే లేదు, సృ స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదన్న ఆ మాట వాల్యూస్ చూడండి ఎంత క్లారిటీగా ఉన్నాయో మనకి. ఒక మహిళల గురించి చెప్పేటప్పుడు అవి చాలా ఓహో! మ- వి- ఆహ్, మహిళలకి ఇంత విలువ ఉందని మనకు తెలుస్తుంది. కానీ సాధికారతకు వచ్చేతలకే వాళ్ళని తక్కువ చేసి చూస్తున్నారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్, అప్పుడు స్వాతంత్రం పూర్వం ఏముండే, అమ్మాయి చదవకూడదు అనేది ఉండే. సో ఇప్పుడు కూడా కొన్ని కొన్ని విలేజెస్ లో అదే నడుస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సాధికారతగా చూసుకుంటే మహిళ, ప్రతి ఒక్క మహిళ ఇంటిని ఎలా అభివృద్ధి చేస్తు చేస్తున్నారో దేశాన్ని అభివృద్ధి చే చేసే విధంగా తయారవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రపతి ఒక మహిళే, నెక్స్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఒక మహిళలే, మొన్న రీసెంట్ గా ఢిల్లీకి ముఖ్యమంత్రి అయింది రేఖా గుప్తా ఒక మహిళే.
గుప్తా.
అంటే స్త్రీ ఎంత వరకైనా సాధించగలిగి ఒక్క సపోర్ట్, చిన్నప్పుడు తండ్రి సపోర్టు, మ్యారేజ్ అయిన తర్వాత భర్త సపోర్టు, ఇంకా ఫర్దర్ కొడుకు సపోర్ట్ దీనిలతోనే కాకుండా ఇప్పుడు స్త్రీ తాను తానుగా ఎదగగలే కెపాసిటీ తనకొస్తా ఉంది. అంటే కొంతవరకు అభివృద్ధి చెందింది. సో, ఇంకా ఆహ్, గురి అవుతూనే ఉంది అక్కడక్కడ.
వివక్షతకు గురవు
వివక్షతకు గురవుతూనే ఉంది. ఇంకేమంటే పురుష మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పురుష ఆధిక్యత ఎక్కువ ఉండడం వల్ల వ అహంకారానికి కొంచెం బలైపోతున్నారు అక్కడక్కడ. అని అప్పటికి ఇప్పుడు చూసుకుంటే కొంచెం వరకు తగ్గిందది.
ఉమ్.
అత్తమామల వేధింపులు గాని, ఆడపడుచు వేధింపులు గాని, క వరకట్నం గాని పేపర్‌లో కొంచెం కొంచెం తగ్గింది. కానీ అక్కడక్కడ ఒక ఇరవై ప ముప్పై శాతం వరకైతే ఇది మనకు కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మహిళలకు సంబంధించి రాష్ట్రాలు కానీ కేంద్ర కేంద్ర ప్రభుత్వాలు కానీ చాలా వరకు పథకాలు అనేవి పెడుతుంటారు. వాటిని యూజ్ చేసుకుంటున్నారు అంటారు మహిళలు ఇప్పుడు?
అవి ప్రజలకి అట్టడుగు ప్రజలకేం అందుతలేదండి. మోస్ట్‌లీగా చెప్పాలంటే ఎవరైతే ఆహ్, రాజకీయ నాయకులు, వాళ్ళ తర్వాత ఎవరున్నారు బిజినెస్ మ్యాగ్నెట్స్, ఎంఎస్ఎంఈస్ కంపెనీస్ వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకే అందుతుంది. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఈ డ్వాక్రా గ్రూపులు గాని, వాటికి గాని ఇంకా వాటి పైన అవగాహన లేదు. ముద్ర వచ్చింది. ముద్రలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. పది లక్షలు ఇస్తామని. ఆ పది లక్షలు ఎంతవరకు అం- అందిందని మనకి గవర్నమెంట్ లెక్కలు చెప్తుంది.
ఉమ్.
వాటినన్నిటిని చూసుకుంటే ఇంకా ముద్ర అంతం గాని, ఇంకా స్టేట్ గవర్నమెంట్ ప్రవేశపెట్టే పథకాలు, మహిళా మ్యారేజ్ అదే హ్మ్. పెళ్లిల్ మ- మహిళా మ్యారేజెస్ పిల్లలకి ఆహ్, మహిళా మ్యారేజ్ అట్లాంటివి ఇచ్చినప్పుడు చాలా అందలేదనే తెలుస్తది.
అంటే ఇప్పుడు విలేజ్ వైజ్ చూసుకుంటే అయితే పల్లెటూర్లలో చాలా మందికి ఆ కొన్ని పథకాల గురించి తెలిసినా కానీ వాళ్ళు అప్లై చేసుకోవడం కానీ ముందుకు రాలేని పరిస్థితి, అంటే భయం ఉంటుంది అంటారు.
ఆ! ఆ! భయమే కాదు. ఆళ్ళకి వడ్డీ ఎక్కువేస్తాడేమో, వాళ్ళిస్తారో లేదో, మళ్ళా ఉన్న బ్యాంక్‌లో ఉన్న డబ్బులు కూడా ఇప్పుడు అన్ని ఓటీపీలతో నడుస్తుంది. అవునా? కాదా?
ఉమ్.
ఆ నంబర్ కొడితే ఏమవుతుంది మనకవసరమా? అనే వాళ్ళకింకా అక్షర జ్ఞానం లేకపోవడం, అవగాహన లేకపోవడం. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు అక్కడి వరకు వెళ్లరనమాట. బ్యాంక్ దగ్గరికెళ్లి అక్కడ డీటెయిల్స్ ఏం కనుక్కుంటలేదు. ఓన్లీ వాళ్ళు ఓన్‌గా ఆలోచించుకోవడం తప్ప, అపు అహుప పడడం తప్ప ఇంకొకటి లేదు.
అంటే ముందు ముందుగా ఆలోచించుకొని
ఆ! ముందు ముందుగానే ఆలోచించుకుంటున్నారు. ఆ ప్రతిఫలాలు ఎలా ఉంటాయని ఆశిస్తలేరు. సో, కొంతవరకు వాటిని ఆహ్, మనము ఎదుర్కుంటే కంపల్సరీ వాటి యొక్క ని ప్రతిఫలాలు ఆలోచించి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు డెవలప్ అవ్వడానికి కూడా చాలా అవకాశం ఉంటది.
అంటే ఇట్లాంటి పథకాల గురించి ప్రభుత్వాలు కూడా ముందస్తు చర్యగా ప్రతి విలేజ్ కి ఏం చేస్తే మంచిది అంటారు ఇట్లా?
ఆ! ఆ! అంటే ఇప్పుడు ప్రతి ఆహ్, ఇప్పుడు బ్యాంకులు కూడా తక్కువైపోయినాయి. విలేజెస్‌లో కూడా. ఒక బ- ఒక గ్రామీణ బ్యాంక్ ఉందనుకోండి. ఆ గ్రామీణ బ్యాంక్ వాళ్ళు ప్రజల దగ్గరికెళ్ళాల. ఫీల్డ్ ఆఫీసర్స్ ఉన్నారు బ్యాంక్‌లో. ప్రతి బ్యాంక్‌లో ఒక three two members field officers ఉన్నారు.
ఆ, ఒకప్పుడు చూసుకున్నట్టయితే బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి అడిగేది అకౌంట్లు ఓపెన్ చేసుకోండమ్మా మీకు ఇట్లాంటి పథకం.
ఆ! అవును.
ఇప్పుడు ఆ రోజులు పోయినాయి.
ఆ రోజులు చాలా పోయినాయి. ఆ రోజులు చూసుకుని దాంతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు అక్కడ దగ్గర బ్యాంకుల వరకు వెళ్ళినా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లేరు. ఎందుకంటే ఎస్పెషల్లీ పథకాల గురించి వాళ్ళే చెప్పేస్తారు ఫీల్డ్ ఆఫీస్, ఆ పథకాలు ఏడొస్తాయిలమ్మా, మీరు ఎందుకు కట్టరు చేయరు, మీకు అవసరమా? ఇప్పుడు గొర్రెలు ఇచ్చాము, ఆమెకి ఇచ్చాము, ఇరవై వేలు ఇచ్చాము, ఇంతవరకు కట్టలేదు. సో ఇలాంటివన్నీ నెగిటివ్ గా చెప్పడం వల్ల వాటిపైన ఉన్న అవగాహన వీళ్ళకి కూడా మైనస్ అయిపోతుంది.
అంటే ముందస్తుగానే భయపడుతుంటారు.
ముందస్తునే కొంచెం భయపెడుతున్నారు. మళ్ళీ ఎందుకంటే వాళ్ళు బ్యాంకు చుట్టూ తిరగాల్సి వస్తుంది కదా. వాడు వస్తాడు, బ్యాంక్ దగ్గరికి వస్తాడు, ఒక నాలుగైదు సార్లు తిరుగుతాడు. మళ్ళీ తర్వాత ఎందుకంటే వాడు ఎందుకు తిరుగుతున్నాడు రైతులు అంటే వాళ్ళ పని మానుకొని బ్యాంకు చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో అంటే పని మానుకొని కూలీ వ్యవస్థ, కూలీ పర్ డే కూలీకి వెళ్తుంటాడు వాడు. అతను బ్యాంకుకి రావాలంటే వాడు పని మానేసుకొని రావాలి. అంటే డైలీ ఒక త్రీ హండ్రెడ్ కూలీ ఉంది, ఫైవ్ హండ్రెడ్ కూలీ ఉంది, అది మైనస్ అయినట్టే కదా వాళ్ళకి.
అంటే మేడం ఇప్పుడు డ్వాక్రా సంఘాలు, పొదుపు సంఘాలు ఉంటాయి కదా, పొదుపు సంఘాలలో చాలా మంది మహిళలు చేరతారు.
అవునండి.
అంటే కొంచెం ఏదో మనకు లబ్ధి వస్తుంది అని చెప్పి చేరతారు.
ఉమ్. తక్కువ వడ్డీకి వస్తుంది.
మరి అట్లాంటి వాళ్ళని మోసం చేసే సందర్భాలు కూడా కనపడతాయి కదా.
అంటే అక్కడ ఎవరు మోసం చేస్తున్నారంటే గవర్నమెంట్ ఇంకా ఇస్తాం ఇస్తాం అని చెప్తారు. రుణమాఫీ అంటారు ఒక్కొక్కటి. ఇక్కడ బుక్కులు రాసే వాళ్ళు ఉన్నారు కదా, ఒక గ్రూప్ కి ఒక పది గ్రూపులకి ఇద్దరు ముగ్గురు గ్రూపులు బుక్కులు రాసే వాళ్ళు సపరేట్ గా ఉంటారు. దానికి వాళ్ళు ఏం చేస్తారు, ఒక నెంబర్ రాసే బదులు ఇంకో నెంబర్ రాస్తారు, ఒకరికి ఇచ్చే బదులు ఇంకొకరికి ఇస్తున్నారు. దాంట్లో కూడా వీళ్ళ పర్సంటేజ్ తీసుకుంటున్నారు.
అంటే వడ్డీ రేట్లు కూడా ఎక్కువ వేస్తారు.
ఆ వడ్డీ రేట్లు వీళ్ళు ఎక్కువ వేసుకొని దందా నడుస్తుందని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే బుక్కులు రాసే వాళ్ళు చదువుకున్న వాళ్ళు రాసుకోవచ్చు కదా బుక్కులు. మళ్ళీ దానికి ఒక లీడర్, ఆయనకు వీళ్ళు డ్వాక్రా వాళ్ళకి నా పథకం వచ్చినప్పుడు ఎంత పదహైదు వేలు వచ్చింది అనుకో, అతనికి ఒక రెండు వేలు ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మీ బుక్కులు రాసినా కదా మీకు వచ్చింది కదా. సో ఇలాంటి అపోహలు చ అంటే ఇవి నడుస్తున్నాయి, ప్రజల దగ్గర వరకు ఉన్నాయి. కానీ తప్పదన్నట్టు వాళ్ళు డ్వాక్రాలో ఉండడం వల్ల ఏమన్నా లబ్ధి పొందుతామేమో అన్నట్టు దాన్ని నడిపిస్తున్నారు.
అంటే ప్రభుత్వానికి అనుసంధానంగా కదా పనిచేసేది కూడా.
ఆ ప్రభుత్వానికి అనుసంధానేమా. ఇప్పుడు ఇది డ్వాక్రా గ్రూప్ ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఎయిటీ టూలో ఎన్టీ రామారావు ప్రవేశపెట్టాడు, పావులా వడ్డీకి ప్రవేశపెట్టాడు. కానీ అప్పుడు ప్రవేశపెట్టిన దానికి ఇప్పుడు చూసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తుండే. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వీళ్ళు బుక్కులు రాసే వాళ్ళు ఎక్కువైపోయి వాళ్ళ మధ్యలో అవినాభావ సంబంధం అనేది లేకుండా అయిపోతుంది. అంటే గవర్నమెంట్ కి వీళ్ళకి, ఎందుకంటే బుక్కులు రాసే వాళ్ళు ఎక్కువైపోయినప్పుడు వాడు పర్సంటేజ్ తీసుకుంటారు కదా, థౌజండ్ రూపీస్. ఇప్పుడు యాభై వేలు వచ్చింది ఒక ఒక మహిళకి, యాభై వేల నుంచి అతనికి రెండు వేలు. ఏంటంటే బుక్ రాసాను నీకు బ్యాంక్ నుంచి తెప్పించాను అమౌంట్ డ్వాక్రా.
అంటే వీటి వల్ల సాధారణ మహిళలే కదా మోసపోయేది.
సాధారణ మహిళలు ఉన్నోడు ఎప్పుడు ఉన్న స్థాయికే ఉంటాడు, కానీ లేని రైతులు కానీ లేని మహిళలు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మాత్రమే దీనికి ఎక్కువ గురవుతున్నారు.
అంటే ఈ గృహ ఇంటిని చూసుకుంటే ఇంటి నిర్మాణం దగ్గర నుంచి ప్రతి విషయంలో స్త్రీ పాత్ర ఉంటుంది.
అవునండి.
ఆ అట్లా అన్న పర్సన్ని ఇంట్లో తక్కువ చేసి చూస్తారు, నీకెందుకు ఈ లెక్కలు తెలియదు అది ఇది అని చెప్పేసి అంటారు కదా.
ఆ చాలా అవి నడుస్తున్నాయి. ఇప్పుడు అంటే చదువురాని మహిళకు కూడా వాళ్ళు డబ్బులు లెక్క పెడతారు. ఇప్పుడు చదువు రాదు ఆమెకి, కానీ మనీ లెక్క పెడుతుందా లేదా, ఇది రెండు వేలు ఉందా, ఇది పదివేలు ఉందని లెక్క పెడుతుంది. అంటే ఏంటి, వాటిపైన అవగాహన అనేది ఉంది ఆమెకి.
చదువు రాదన్నంత మాత్రాన లెక్కల్లో తక్కువ అని మార్కెట్‌కి పోతది. రెండు వందలు పట్టుకొని పోతది. దీనికంతయింది, దీనికంతయింది వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్‌కి లెక్క చెప్తదా లేదా? అంటే చదువు ఇల్‌లిటరేట్ అంటే రాయడం తెలీదు గానీ వాళ్ళకైతే అవగాహన, ఇండ్లనికి మేనేజ్ చేసే కెపాసిటీ వాళ్ళ పిల్లలకి, భర్తకి చేసే కెపాసిటీ మహిళ దగ్గర ఉంది.
స్త్రీ అంటే స్త్రీని లక్ష్మీదేవితో పోలుస్తారు.
వాటిని గుర్తిస్తలేరు. ఆ!
ఆ లక్ష్మీదేవి చేతులు లక్ష్మీ అయితే అసలు ఉంచరు.
<chuckles> ఉంచరు. <chuckles> ఆ రైట్స్ అన్ని వాళ్ళు పెట్టేసుకుంటారు.
మరి మేడం ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఫోన్లకు ఎడిక్ట్ అయ్యి బాగా ఇబ్బందులు పడతారు. అంటే మీ కాలేజీలో అట్లాంటి స్టూడెంట్స్ ఏమన్నా కనపడతారు?
హ్మ్. అమ్మో! చాలా నడుస్తూనే ఉన్నాయి. అదే మా బాధ. ఇప్పుడు మేము నోటీస్ బోర్డ్‌లో పెట్టేస్తాం. ఆహ్, not allowed the phone, cell phone అని. కానీ వాడు సెల్ తెస్తాడు. ఇంక మేమేం చేయాలి? ఎగ్జామ్స్ ముందర అవన్నీ తీసుకొని కలెక్ట్ చేసుకోవాలా, చదివించాలా. కలెక్ట్ చేసుకోవాలా, చదివించాలా. ఇదే నడుస్తుంది. ఎందుకంటే మేము లెసన్ చెప్తున్నప్పుడు కూడా తీసి ఆడుతుంటారు. ఏదో ఏమంటే టైం చూస్తున్నానా అంటాడు. ఆ టైం చూడడం బెల్ కొడతారు కదరా నీకెందుకురా అని. పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారండి. ఫస్ట్ ముందర మన ముందరేమో మొబైల్ తీసుకుంటారు. మళ్ళీ ఇంటికి పోంగానే ఇస్తారు. మళ్ళా రేపు పొద్దున వాడు కాలేజ్‌కి తెస్తాడు.
అంటే మాలాంటి సరిగా చదువుకోని స్టూడెంట్స్ చిట్టీలు పెడతారు కదా, అట్లాంటి వాళ్ళు ఎప్పుడైనా దొరికారు మీకు?
<laughs> చీటీలు అంటే దొరుకుతూ ఉంటారు ప్రతి ఒక్క దానికి. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది. చీటీలు రాసుకున్నంత ఓపిక లేదు స్టూడెంట్స్‌కి. <chuckles> మొబైల్ మొబైల్‌లో స్క్రీన్ షాట్ తెచ్చుకొని మొబైల్ తెచ్చేసుకుంటున్నారు.
అంటే మాలాంటి మేధావులు అయితే మైక్రో జిరాక్స్ తీసుకున్నారు.
మైక్రో అప్పుడు మైక్రో జిరాక్స్‌లు నడిచేది మేము చదివేటప్పుడు అవి. ఇప్పుడు మైక్రో జిరాక్స్‌లు కూడా లేదు. అంత ఓపిక లేదు వాడికి. క్లిక్ చేసామా, జోబులో పెట్టుకున్నామా, తీసి రాసామా. That's it. <chuckles>
Okay madam, ఇప్పుడు చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా అంటే దేశమనే కాదు ప్రతి చోట డ్రగ్స్ అనేది బాగా విపరీతంగా పాపులర్ అవుతుంది. అంటే ఆ చిన్న పిల్లల దగ్గర చిన్న పిల్లలకి ఏంటంటే స్కూల్ స్టేజ్ లో చాక్లెట్లలో పెట్టిచ్చేసి కనపడుతుంది.
అవును. అవును.
కాలేజీకి వచ్చేసరికి వాడికి ఏదో ఒక ప్యాకెట్ లెక్క తీసుకొచ్చేస్తున్నారు.
హ్మ్.
అట్లాంటివి మీ కాలేజీలో ఏమైనా జరుగుతుంటాయి?
మా కాలేజీ వరకైతే రాలేదండి. ఇది నేను న్యూస్ పేపర్ న్యూస్‌లో చూసినంత వరకైతే మన పంజాబ్‌లో బాగా, పంజాబ్‌కైనా, రాజస్థాన్ అటు సైడ్ బాగా. మా పంజాబ్ అది ఒక స్ మూవీ కూడా వచ్చింది. చాలా బావుంది డ్రగ్స్ పైన ఎలా అడిక్ట్ అయిపోయారు ఒక హీరో. సో, అంటే మన సికింద్రాబాద్‌లో అవి నడుస్తున్నాయి. మా కాలేజీ వరకు ఆ సరౌండింగ్ అయితే లేదవి. కానీ అలాంటి వాళ్ళని చూసినా కూడా మేము కాల్ చేసి పోలీసోళ్ళకి హ్యాండోవర్ చేస్తాం. ఎందుకంటే పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు మాకొచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. మీటింగ్ పెడుతూ ఉంటారు. వాళ్ళకి అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అని పెడుతుంటారు. వాటన్నిటిని మేము కంట్రోల్ చేస్తామనమాట.
అంటే ఈ ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్ళాలి అంటే ఇప్పుడున్న యువత ఉద్యోగాలు చేస్తూ హెల్దీగా ఉంటే ఆ దేశానికి ఉపయోగపడేలా ఏదైనా పనులు చేస్తే మంచిది.
హ్మ్.
కానీ ఇట్లా డ్రగ్స్ కి బానిస అవడం వల్ల దేశం అనేది ఇంకా వెనకబాటుతనంగా వెళ్ళిపోతుంటారు కదా.
అవును. మీరు అవును. మీరు చెప్పింది hundred percent, hundred percent, hundred percent right అండి. ఎందుకంటే యువత అనేది ఎప్పుడు ముందడుగేయాలా గాని బ్యాడ్ హ్యాబిట్స్‌తో వెనకడుగేయడం వల్ల వాళ్ళ కుటుంబాలు నాశనం అవ్వకోకుండా దేశ ప్రగతికే దెబ్బతీస్తున్నాయి. ఇంపార్టెంట్ అది గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ గాని, ప్రతి ఒక్క పర్సన్ గుర్తుంచుకోవాల్సిన విషయం.
అంటే ఇప్పుడు మీరు మహిళా సమస్యల మీద పోరాడుతూ ఉన్నారు. ఇప్పుడు మహిళా సమస్యల మీద పోరాడుతున్నప్పుడు మహిళలు మీకు వచ్చి ఎలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పుకుంటుంటారు?
హ్మ్. మహిళలు సమస్యలంటే ఇంపార్టెంట్ వాళ్ళకి ఎకనామికల్‌గా ఇంకా డెవలప్ అవ్వాలండి. ఇంకా హస్బెండ్ నుంచి కొంచెం డామినేట్ పర్సన్స్ ఎక్కువ ఉన్నారు. అవి వస్తూ ఉంటాయి.
అంటే అండర్స్టాండింగ్ లేక.
అండర్‌స్టాండింగ్, మిస్‌అండర్‌స్టాండింగ్ ఉండొచ్చు. కాకపోతే అమ్మాయి జాబ్ చేస్తుండొచ్చు. అబ్బాయి ఆహ్, అతను జాబ్ చేస్తుండొచ్చు. సాలరీ దగ్గర వాళ్ళకి ఆహ్, సాలరీస్ దగ్గర నువ్వు ఎక్కువ నాది తక్కువ అని డెబిట్ రావచ్చు.
ఉమ్.
అదే కాకుండా ఏమవుతుందంటే ఇప్పుడు హ్మ్, ఆహ్, లేడీస్ ఏదన్నా చిన్న భర్త ఏదన్నా హెల్ప్ చేశారంటే అది లైఫ్ లాంగ్ పెట్ గుర్తుపెట్టుకుంటారు చాలా మంది. సో, అదేంటంటే అంటే మంచి ఒక వ్యక్తికి చెప్పేటప్పుడు నా భర్త మంచోడే అంటారు. కానీ తన లోపల ఏముంటాయి ఇవన్నీ అణచేసేసుకుంటారు. నా భర్త ఇలా చేసినప్పుడు కూడా బయట వాళ్ళకి ఎలా కనిపిస్తది? మంచి వ్యక్తిగానే చెప్తాది గానీ ఏ భార్య కూడా, ఏ అమ్మాయి కూడా నా భర్త ఇలాంటిది తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఇప్పటికి కూడా నడుస్తున్నాయి.
అంటే ఇప్పుడు మానవుని కోరికలు అనంతాలని చెప్పేసి ఎకనామిక్స్ లో ఒక ఆయన అన్నారు.
ఆ! <chuckles> ఆ!
అది ఇప్పుడు ఆ ఎకనా అది ఆ మనిషి అన్న మాటలే అంటే డబ్బుకి దానికి ముడిపడి ఉందంటారు జీవితాలు.
హ్మ్. అ అవునండి. చాలా ఇంపార్టెంట్ క్వెషన్ ఏసారు. స్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక ఎకనామిస్ట్‌గా చెప్పాల్సిన కోరికలు అనంతం. ఒకటుంది మాకు.
వాటిని తీర్చడానికి ఉన్న సాధనాలు పరిమితం అని
వాటికి తీర్చే అంటే కోరికలు అపరిమితము. వాటిని తీర్చే సోర్సెస్ గాని పరిమితం. అంటే సోర్సెస్ అంటే మోస్ట్‌లీ హండ్రెడ్‌కి ninety nine point nine percent మనీనే.
ఉమ్,
సో, ఇప్పుడు ఎకనామికల్‌గా మనం డెవలప్ అవ్వాలంటే మనీనే. మరి కోరికలు చూస్తే అనంతాలు. సో, వాటితో యుద్ధాలు చేస్తున్నాం మనం. ఎందుకంటే స్ మనమే డబ్బును సృష్టించాం. మనమే దానికి బానిస అయిపోతున్నాం. ఎందుకు? మెయిన్ కోరికలు. ఒకటుంది సెంటెన్స్ అది చాలా బా నచ్చుతుంది. ఇసుక సముద్రం ఒడ్డున ఉన్న ఇసుక రేణువులన్నా లెక్కించొచ్చు గాని, మనుషుని కోరికల్ని లెక్కించలేము.
లెక్కించరు.
తీర్చలేము, లెక్కించలేము.
అంటే ఇప్పుడు అంటే మేక తోక నోపాలి కానీ తోక మేక నోపు అంటే ఇప్పుడైతే డబ్బు అనేది ఆడిస్తున్నాం.
<chuckles> మేక నూపదు. అలాగే.
ఈ డబ్బు అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు మానవ జీవితంలో?
అవును. ఇది డబ్బనేది ప్రతి మనిషికి ఇంపార్టెంటే. ఎంత వరకు ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఆహ్, ఇప్పుడు స్ fourth class student tenth class shirt ఏసుకుంటే మంచిగుంటదా? ఎలా కనిపిస్తది? పిచ్చోడిలాగానే ఉంటది. "రేయ్! నీకు సరిపోదురా అది పిచ్చోడిలాగా ఉన్నది తీసేయరా" అంటారు. అదే విధంగా ఒక మనిషి కూడా ఎంత అవసరాన్ని కొద్దీ అంతే ఉండాలి. ఇప్పుడు చైనాలో చూడండి, యూత్ అంతా ఒక కొలిక్కొచ్చారు. ఏంటి? ఎక్కువ ఖర్చు చేయకూడదు. ఫస్ట్ రేట్లను తగ్గించుకోవాలి. కన్స్యూమర్ గూడ్స్‌ని ఎప్పుడు day by day increase decrease చేసుకోవాలి రేట్లు మాత్రం. అంటే ఏంటి ఇక్కడ? యూత్ అందరూ ఏం చేస్తున్నారు? ఒక మాట పైన నిలబడుతున్నారు. ఎక్స్‌పోజ్ అవ్వకూడదు. ఎక్కువ ఖర్చు చేయకూడదు. ఇప్పుడు ఆ కాస్ట్‌లీ హ్మ్, డ్రెసెస్ గాని, కాస్ట్‌లీ ఎలక్ట్రికల్ గూడ్స్ గాని ఇలాంటివి తగ్గించాలనేది ఒక వాళ్ళలో ఒక థీమ్ అనేది ఏర్పడింది. సో, అక్కడ కొద్దిగా వరకు మొన్న మొన్ననే పెట్టాడది. మొన్న మొన్ననే పేపర్‌లో కూడా చదివాను. మంచి ఆలోచన. అంటే చైనాని చూసి మనం నేర్చుకుంటున్నామనే కాదు గానీ, ఏదైనా మంచి పాయింట్ ఉంటే ఏ దేశం నుంచైనా హ్మ్, మనము వాటిని గ్రహించొచ్చని నా ఒపీనియన్ అమ్మా.
అంటే ఇప్పుడు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అని చెప్పేసి ఒక అతను అన్నారు.
అవును. అవును.
మరి ఆర్థిక సంబంధాల మధ్య మనిషి బంధాలు అనేది వదులుకుంటా అంటారు.
ఇప్పుడు అక్కడ మనిషి విలువను బట్టి ఏమవుతుందంటే డబ్బు విలువ ఇంపార్టెంట్ ఇస్తున్నాను. మనిషి బంధానికి డబ్బు బంధానికి అవినాభావ సంబంధం ఉంది. ఇప్పుడు అంతకుముందు ఏం చేశారంటే మనము మనిషి వస్తేనే ఒక టెన్ డేస్ ఉండండి అని చెప్తుంటిమి. ఒక ఫ్యామిలీని ఫ్యామిలీని పిలుస్తుంటిమి. పండక్కి రండి అని. అంటే ఏంటి అక్కడ ఇప్పుడు వీడు ఇన్ని రోజులు ఉంటే నాకు ఇంట్లో ఎకనామికల్‌గా నేనెలా ఫీల్ అవ్వాలి అబ్బా! అని నెత్తి కొట్టుకుంటున్నారు. ఎందుకు ఆ!
ఆ మనిషి రాకముందే ఖర్చు అని ఆలోచిస్తాం.
ము ఖర్చు ఎక్కువైపోతున్నాయి. వీడు ఇన్ని రోజులుంటే నా పిల్లలు ఇన్ని రోజులు త్రీ మెంబర్స్ వస్తే త్రీ మెంబర్స్ ఉంటే ఎన్ని ముందే ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఇంక వీడెప్పుడు పోతాడా అని ఆలోచిస్తుంటారు. అంటే రోజులు ఎలా మారిపోయినాయి చూడండి. మనిషి అంటే రోజులు మారలే. రోజులు ఇరవై నాలుగు గంటలే. మనిషి అనేది డే బై డే చేంజ్ అవుతున్నాడు.
అంటే ఆర్థికంగా ముందుకెళ్ళటం.
ఆర్థికంగా ముందుకే వెళ్తున్నాడా తెలీదు గానీ, వాడు మాత్రం ఎకనామికల్ ఆలోచనలన్నీ డబ్బు పైన ఉంది.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలా మంది యూత్ లవ్ అది ఇది అని చెప్పేసి ఆ పక్కదోవ పడుతున్న పరిస్థితులు కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
దానికి పూర్తి బాధ్యత వాళ్ళ ఆలోచన అంటారా, లేదంటే పేరెంట్స్ సరైన గైడ్ చేయకపోవడం అంటారా?
చెప్పాలంటే చాలా ఎబ్ర ఆహ్, చాలా ఒక స్టోరీ లాగా అనిపిస్తది మనకి. ఎందుకని రామాయణం, మహాభారతం చదివిందంటే నాన్ స్టాప్‌గా ఉన్ ఆహ్, స్టాప్ అని చెప్పొచ్చు గానీ, ఇది నాన్ స్టాప్ అని లవ్‌కి మనిషికి అవినాభావ సంబంధం ఎక్కువ. ఏజ్‌ని బట్టి కూడా లవ్ ఉంటదండి. ఇప్పుడు for example tenth eighth ఆహ్, ఎయిత్ క్లాస్ నుంచి మనం చూడండి. ఎయిత్ క్లాస్ మనకి ఏజ్ ఎంతుంది? పదమూడు, పద్నాలుగు ఇయర్స్ ఉంటది. ఆ ఏజ్ నుంచి మనం ఇరవై అంటే డిగ్రీ లోపల చూడండి. ప్రతి ఒక్క దానికి వాడు అట్రాక్ట్ అవుతాడు. అవునా కదా? ఒక అమ్మాయిని చూసినా అట్రాక్ట్ అవుతాడు. ఒక నేచర్‌ని చూసినా అట్రాక్ట్ అవుతాడు. ఆ అమ్మాయి ఏదన్నా వచ్చి దగ్గరకొచ్చి ఒక పాంప్లెట్ ఇచ్చిందా, ఏమన్నా ఏదన్నా విజిట్ చేసి I mean ఏదన్నా స్వీట్ ఇచ్చి దానికి కూడా అట్రాక్ట్ అయిపోతారు. అంటే ఆ ఏజ్ కూడా మనం కంపేర్ చేసుకోవాలి. ఒక పర్సన్‌ని మనం పెడ్ హ్మ్. ఇలా చెప్తున్నామంటే వాడి ఏజ్‌ని కూడా మనం కంపేర్ చేసుకోవాలి. లవ్ అనేది ఏజ్‌తో పాటు ఎఫెక్ట్ ఇస్తుంది. ఆ ఇంపాక్ట్ స్టోరీస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను బాయ్స్ కాలేజ్‌లో జూనియర్ లెక్చరర్‌గా చేస్తున్నాను కాబట్టి, అక్కడ వాళ్ళ ఇంపాక్ట్‌కి నేను ఎప్పటికప్పుడు మోల్డ్ చేస్తూనే ఉంటాను. మీరు ఇన్ మ అం ఇప్పుడు లవ్ చే లవ్ చేసే ఏజ్ కాదు. ప్రతి ఒక్కదానికి మీరు అట్రాక్ట్ అవ్వకండి. ఇక్కడ మనకి నెట్ ఆహ్, మొబైల్ ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు మీ లైఫ్‌కి అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ ఇయ్యాలి. సో, మీరు పేరెంట్స్‌ని ఇంపార్టెంట్ ఇవ్వండి. ఇప్పుడు పేరెంట్స్ అంటున్నారు మాకు దగ్గర పేరెంట్స్ వచ్చి ఏం చెప్తారంటే, వాడి లైఫ్ బాగుంటే చాలు మేడం. మేము ఏమైపోయినా పర్వాలేదంటే. నేను వాళ్ళకొక క్వెషన్ ఏస్తాను. మీరు నైన్ మంత్స్ మ ఆహ్, కడుపులో పెట్టుకున్నారు బాబుని. మీ లైఫ్ బావుంటే చాలు అని ఆలోచిస్తున్నారు కదా! ఎందుకు మీరు అడగరు? గట్టిగా అడగాల. "రేయ్! నిన్ను నైన్ మంత్స్ బాబు నిన్ను పెంచాను. నా లోపల పెట్టుకొని మోసానురా.
మోసాను.
నువ్వెందుకు నన్ను చూడవు? లాస్ట్ మొమెంట్‌లో భార్య మాటనో, ఎవరి మాటనో వినేసి నన్నెందుకు అవాయిడ్ చేస్తున్నావు? ఆ బ ఆ బాధ్యత నీకెందుకు లేదని మీరు చెప్పాలి. అలాంటి స్టో అలాగా వాడికి స్టోరీ లాగా చెప్పాలి లైఫు. అప్పుడు అర్థమవుతుంది గానీ, వాడు బాగుంటే చాలమ్మా, వాడు మంచిగా చదువుకుంటే చాలు, ఏదో ఒక ఉద్యోగం వస్తే చాలు, వాడు వాడి పిల్లలు సల్లగుంటే చాలంటారు. అలా అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైఫ్ ఏందనేది చెప్పండి. మీరు కష్టపడే ఇప్పుడు మా కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్ అండి. చాలా మంది ఇళ్లల్లో పనిచేసేవాళ్ళు. మళ్ళా కూలీ రైల్వే స్టేషన్‌లో కూలీ పనులు చేసేవాళ్ళు. మోస్ట్‌లీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు. వాళ్ళేమంటారంటే ఈ వాళ్ళ ఓ పిలిపించి అడిగితే మాకు ఈరోజు సాలరీ అదే కూలిపోతుందమ్మా, రేపొస్తాం, రేపొస్తాం. మీరు నైన్ మంత్స్ మోస్తారమ్మా బాబుని. ఒక్క క్ష అంటే ఒక్క గంట పర్మిషన్ తీసుకొని రండి. నాతో మాట్లాడండి. ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటే నాకు చెప్పండి. నేను వాళ్ళని ఏ విధంగా వాడు చిన్నప్పటి నుంచి మేము టూ ఇయర్స్ ఉంటాడండి మా దగ్గర. వాడు ర- బాబు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళ మమ్మీ దగ్గర స్కూళ్ళల్లోనూ ఉంటాడు. సో వాడు వచ్చిన వెంటనే మేము ఆ అబ్బాయిని గెస్ చేస్తాం. వీడు పాస్ అవుతాడా? పాస్ అవ్వడా? వీడు ఎలాగా తిరుగుతున్నాడని. తిరుగుతున్నాడంటే మాకు ఐడియా వస్తుంది. ఆ పేరెంట్స్‌ని పిలిపిస్తాం. పేరెంట్స్‌ని పిలిచిన వెంటనే రారు వాళ్ళు కూడా. సో డిలే చేస్తారు. వా డిలే చేయడం వల్ల వాళ్ళకి లైఫ్ స్పాయిల్ అవుతుంది.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రులని రోడ్ల మీద వదిలేసే పరిస్థితి, అంటే ఓల్డ్ ఏజ్ హోమ్లలో కానీ ఇలా ఆర్థికంగా చూసుకోలేక వాళ్ళని వదిలేసే సందర్భాలు కనిపిస్తాయి.
ఆ! అవును. అనాథాశ్రయాలు. హ్మ్.
ఎందుకంటారు? ఎందుకు అంటే ఆర్థిక సంబంధాలే మెయిన్ ప్రధానం అంటారు ఇక్కడ.
ఇది ఆర్థిక సంబంధాల కన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మిస్‌అండర్‌స్టాండింగ్ అండి. ఆర్థిక సంబంధం మిస్‌అండర్‌స్టాండింగ్. ఎందుకంటే ఇక్కడ కమ్యూనికేషన్ అనేది లేదు. మదర్‌కి, కొడుక్కి, ఒక తల్లిదండ్రులకి పిల్లలతో ఎక్కువ అఫెక్ట్ అనేది లేదు. అంతకు ముందు చూడండి, మనం ఒక్క పూట అన్నం తినకుండా పిలిచి కొట్టి తినిపించేవాళ్ళు. ఇప్పుడేమవుతుందో మదర్ కూడా తినరా పెట్టాను అనే ఎఫెక్ట్ అంటే అఫెక్షన్ తగ్గిపోతుంది. దానికి రీజన్ ఏంటంటే మానవ సంబంధాలు ఎక్కువ పెరగాలంటే, అఫెక్ట్ ఎక్కువ పెరగాలంటే వాళ్ళతో ఎక్కువ మనం మాట్లాడాలి. ఇప్పుడు నేను పనికి పోతానమ్మా, రాత్రి ఏడు గంటలకు వస్తాను, ఏడు, ఏడున్నర అవుతుంది. ఆ బాబు నిద్రపోయింటాడు. అంత తొందరగా ఎలా నిద్రపోతాడమ్మా రోజు? కొద్దిగా వాడికి చెప్పండి లైఫ్ గురించి అని నేను చెప్తాను. అంటే వాళ్ళతో ఎక్కువ మాట్లాడితేనే మనకు తెలుస్తది. బాబు చదువుకుంటున్నాడులే, చదువుకుంటున్నాడా, వాడు మొబైల్ చూస్తున్నాడా, ఏ బుక్ చదువుతున్నాడు అనేది తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే మనం ఏదైతే నేర్పిస్తామో తర్వాత అదే మనకు తిరిగి వస్తుంది.
ఆ! తర్వాత తిరిగొస్తది. ఇప్పుడు మనము ఒక చెట్టుని పెంచుతున్నామా, ఎంత కేర్‌ఫుల్‌గా పెంచుతున్నామో అంటే పిల్లవాడిని కూడా అంత కేర్‌ఫుల్‌గా పెంచాలి. ఇప్పుడు చెట్టుని ఆశిస్తున్నాం, ఏం ఆశిస్తాం మనం చెట్టుని పెంచేటప్పుడు? మంచి ఫలాలు రావాలి. ఫలాలొస్తే అందరం మనం హ్యాపీగా తినొచ్చు. బయట కొనే ప్రసక్తే లేదు. మ ఇప్పుడు ఒక్కొక్క కేజీ హండ్రెడ్ రూపీస్ తక్కువ ఏది లేదు. సో, అవి అని ఆలోచిస్తుంటామా లేదా? ఒక పిల్లవాడు పెద్దగా అయ్యేటప్పుడు ఈ ఏజ్‌లో ఇలా ఉన్నప్పుడు వీడిని ఎలా మాట్లాడాలి? ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలతో కంపల్సరీ డైలీ ఒక fifty minutes to hmm, half an hour మాట్లాడాలంతే. కాలేజీలో ఏం జరిగినాయి? కాలేజీలో ఏ టీచర్ ఎలా చెప్పింది? ఆ! నువ్వెక్కడ ఈ టైంలో ఉంటే ఈ టైంలో నువ్వు ఈ టైంకి రావాలా. ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అయిపోతే నువ్వు ఫైవ్ కంతా ఇంట్లో ఉండాలి. ఎందుకు లేట్ వచ్చావు? మళ్ళా ఏమన్నా తొందరగా వస్తే ఎందుకు తొందరగా వచ్చావు? ఇలాంటివన్నీ మాట్లాడాల పిల్లలతో. మాట్లాడితేనే వాళ్ళకి ఎఫెక్ట్ అనేది పెరుగుతది. ఓహో! మా మమ్మీ మాట్లాడు కొద్దిగా భయం కూడా ఉంటది. అరే! మమ్మీ అడుగుతది గదా! డ్యాడీ అడుగుతారు గదా! డ్యాడీ కొడతారు గదా! అనేదంతా మొత్తము వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ బాగా ఇంప్రూవ్ అవుతది. మనము రానీలే ఎప్పుడన్నా పోనీలే అని పేరెంట్స్‌ని నెగ్లెక్ట్ చేస్తే వాళ్ళ లైఫ్ కూడా నెగ్లెక్ట్ అయిపోతుందండి.
అంటే ఇప్పుడు మనం పిల్లోడిని ఎట్లయితే నెగ్లెక్ట్ చేసి వదిలిపెడతామో ఫ్యూచర్ లో మనల్ని కూడా అట్లే వదిలేసే పరిస్థితి ఉంటుంది.
ఫ్యూచర్ అలా ఉంటది. మనం మనం ఫస్ట్ కేరింగ్ ఎంత తీసుకుంటామో, వుమెన్ వాల్యూస్ ఎలా చెప్తున్నామో, వాడు కూడా మదర్‌కి అంత ఇంపార్టెంట్ ఇస్తాడు. వ మదర్‌కి ఏమి కాకుండా మెడికల్‌గా గాని, ఎకనామికల్‌గా గాని సపోర్ట్ చేస్తాడు. నువ్వు చిన్నవాళ్ళున్నప్పుడే నువ్వు కొద్దిగా మాట్లాడడం గాని, ఈ రిలేషన్ తగ్గిచ్చేసావు. అప్పుడు లాస్ట్‌కి ఏమవుతది? ఎవరో చెప్పిన భార్య వస్తది, పిల్లలొస్తారు. వాళ్ళు ఏదేదో చెప్తూ ఉంటారు. సో, అలాంటప్పుడు నీకు ఎఫె అదే ఎఫెక్ట్ ఆ మాటలన్నీ ఎట్లా అడిక్ట్ అవుతావు? మీ మిసెస్‌కే అడిక్ట్ అవుతావు గదా!
హ్మ్.
అవునా కదా? చిన్నప్పటి నుంచి నువ్వు మదర్‌గా నువ్వు ఎక్కువ మాట్లాడింటే బాబు మెంటాలిటీ నీకు అర్థమవుతుంది. వాడి మెంటాలిటీ నీకు అర్థమవుతుంది. నీ మెంటాలిటీ అబ్బాయికి అర్థమవుతుంది. సో, ఆ తల్లిదండ్రుల అఫెక్షన్ అనేది ఇలాగే తగ్గిపోతుంది. వాళ్ళతో మాట్లాడకనే తగ్గిపోతుంది.
మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే యూత్ చాలా మంది పక్కదోవ పడుతున్నారు, చెడిపోతున్నారు అని చెప్పేసి మీరు అన్నారు కదా.
సో హ్మ్.
ఇప్పుడున్న మహిళలు కూడా ఇంట్లో గృహహింస అని చెప్పేసి చాలా సందర్భాలు వివక్షతకు గురయ్యే సందర్భాలు కనపడుతుంది. దాని నుంచి బయటపడాలంటే ఆర్థికంగా స్థితిగతులు మార్చుకోవాలంటే ఏం చేస్తే మంచిది అంటారు మహిళలు?
ఇప్పుడు ఆర్థికంగా అదొక పాయింటే. అంటే మానవ సంబంధాలు ఆహ్, దిగజారుతున్న రోజుల్లో వైఫ్ అండ్ హస్బాండ్‌కి కూడా వాల్యూ లేకుండా అయిపోతుంది. భర్త అంటే భార్యకి ప్రేమ లేదు. భార్య అంటే భర్తకి ప్రేమ లేకుండా అయిపోతుంది.
నీ డబ్బు నీది, నా డబ్బు నాది అనుకునే పరిస్థితి.
అలాంటప్పుడు ఆ! నీ డబ్బు నీది. నా డబ్బు నాది. హ్మ్. పిల్లల్ని నువ్వన్నా చూసుకో, నేనన్నా చూసుకుంటా. నీ దారి నీది. నా దారి నా దారి నాది. నువ్వు నా విషయాలు నువ్వు అడక్కుని ఎందుకొస్తుంది? అక్కడ ఎకనామికల్ ప్రాబ్లమ్‌తో పాటు మిస్‌అండర్‌స్టాండింగ్ ఎక్కువైపోతుంది. అలాగే వాళ్ళు ఇప్పుడు గృహ హింసలు కూడా మొన్న రీసెంట్‌గా చూసాను. ఒక గ్రామ్ తక్కువైందని వాళ్ళ అత్త, మామ అమ్మాయిని చంపేశారు.
దారుణం.
దారుణం అంటే దారుణం. ఎంత దారుణం అంటే ఒక్క గ్రాము ఇప్పుడు ప్రాణం వస్తదా? అమ్మాయి ప్రాణం వస్తదా? వాళ్ళ తల్లిదండ్రుల ఘోష ఎంత ఉంటది? అలాంటివి ఇంకా నడుస్తూనే ఉన్నాయి. జరుగుతూనే ఉన్నాయి. రాను రాను ఈ రోజులు ఇదే అయిపోతున్నాయో లేదో గానీ, ఇవి మాత్రం ఇంకా నడుస్తూనే ఉన్నాయి. గృహ హింసలు ఇంకా నడుస్తూనే ఉన్నాయి అమ్మాయిల పైన.
మేడం సరే, ఇవన్నీ పక్కన పెడదాం. మనకి సాధారణంగా దేశంలో జరిగే వాటిని ప్రభుత్వాలు సరైన చర్య తీసుకుంటేనే ఎప్పటికైనా బాగుపడితే, అలాగే తల్లిదండ్రులు కూడా పట్టించుకుంటేనే ముందుకెళ్తాయి.
ఆ! ఆ! ఆ!
అయితే ఇప్పుడు కాలేజీ విషయానికి వచ్చేసరికి కాలేజీలో స్టూడెంట్స్ ఎలా ఉంటారు? మేడం వస్తున్నారు అంటే అలర్ట్ అవుతారా, లేదంటే మేడం సరే బాగా చెప్తారా క్లాసులో అని ఎట్లా ఉంటారు?
<laughs> ఆ! ఇప్పుడు క్లాస్‌కి మేమెళ్తే ఆడొస్తున్నామంటే కొందరు భయపడతారు. కొందరు మేడం తెండి నీ బుక్స్ అంటే బుక్స్ నా చేతిలో నుంచి తీసుకోవడం అలా ఎడతాం. అంటే వారి రిసీవింగ్ కొంచెం మంచిగానే ఉంటది. కానీ ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే టీచర్ ఇలా వస్తున్నా గాని ఎదురుంగానే వస్తారు. <laughs> సైడ్‌కి రేయ్! సైడ్ రా అన్నా గాని ఆ! మేడం ఓకే మేడం అంటారే గాని ఆ మొబైల్ చూస్తూ ఉంటారు గదా! వాళ్ళకి పైన ఏం జరుగుతుంది? ఎవరొస్తున్నారు? పోతున్నారో తెలుస్తలేదు.
అంటే వాళ్ళు చేసే పనులు కూడా అమాయకత్వం లేక కనిపిస్తాయి.
ఆ! అమాయకత్వంగానే ఉంటాయి. ఇన్నోసెంట్ బాయ్ లాగానే ఉంటాయి. రెండేసినా గూడా ఇట్లా అనుకుంటేనే మేడం కొట్టినారని కూడా అనరు. ఎందుకంటే అంత అడిక్ట్ అయిపోతారు ఫోనులో వాడు.
ఓకే మరి ఇప్పుడు రానున్న రోజులల్లా మీరు మహిళా సమస్యల మీద పోరాడుతున్నారు కాబట్టి మహిళలకి ఆ ఏమని సలహా ఇస్తారు? అంటే మీ దగ్గరికి వచ్చిన వారికి కానీ, లేదంటే ఇప్పుడు మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి కానీ ఏమని సలహా ఇస్తారు? ఇలా ఉండాలి, భవిష్యత్తులో మీరు బాగుపడాలి అంటే కొంచెం పరిస్థితులు మార్చుకోవాలని అట్లాంటివి ఏమైనా చెప్తుంటారు?
అంటే ఇప్పుడు రాబోయే రోజులు ఎలా ఉందంటే స్త్రీ ప్రాధాన్యత పెరుగుతుంది గానీ, అనుకున్నంత ప్రాధాన్యత పెరగలదే పెరుగుతలేదు. సో, అలా ఎలా పెరగాలి అంటే దా దానికి స్వేచ్ఛ అనేది ఉండాలి అమ్మాయికి.
ఒక స్వేచ్ఛ అనేది ఉండాలి. ఆ స్వేచ్ఛ ఎలా వస్తుంది? ఒక రాజకీయంగా గాని, ఆర్థికంగా గాని, ఎకనామిక్ సామాజికంగా గాని, విద్య, వ్యాపారం, అధికారం అవన్నీ అమ్మాయికి సమకూరిస్తేనే ఆ! ఆ స్వేచ్ఛ అనేది ఇస్తేనే అమ్మాయి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది రాబోయే రోజుల్లో. ఇంకా బాగా అవ్వాలంటే ఇంకా ఎడ్యుకేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అమ్మాయి ఎంత చదివితే అంత చదివించండి. స్టాపింగ్ అనేది లేదు. నువ్వు పీహెచ్‌డీ చేసినప్పుడు కూడా మళ్ళీ ఎంఏ లా కూడా చేసుకోవచ్చు. అంటే ఒక్క సబ్జెక్ట్ పైన మనకు అవగాహన కాదు. చదువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
మేడం, పెళ్లి అనేది అమ్మాయికి ఒక అంటే ఒక ఎండ్ పాయింట్, అంటే తను సాధించడానికి కానీ దేనికైనా ఒక ఎండ్ పాయింట్ అంటారు అది?
అది కాదండి, ఎండ్ పాయింట్ అనేది ఇంపాసిబుల్.
మరి చాలా మంది అమ్మాయిలు అలాగే ఉన్నారు కదా, ఇది మాకు ఎండ్ పాయింట్ అన్నట్లే ఉన్నారు కదా.
ఆ! తల వంచి తాళి కట్టించుకున్నంత మాత్రాన అమ్మాయికి ఇదే ఎండ్ అనేది చెప్పేకి లేదు. ఇప్పుడు పిల్లలు ఒకరు ఇద్దరని అని చెప్పుకుండేకుంటది. అమ్మాయి అభివృద్ధి చెందడానికి ఇదే కరెక్ట్ అనేది ఉండదు. ఏ రంగం, ఏ అవకాశం వచ్చినా మనం వాటినన్ని అందిపుచ్చుకుంటూ వెళ్తేనే అమ్మాయి డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటది.
అంటే ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా ప్రయత్నించడం గొప్పదంటారు.
ప్రయత్న ప్రయత్నము కష్టే ఫలే హస్తి అన్నారు సాంస్క్రిట్ వర్డ్. కష్టే ఫలే హస్తి అంటే నువ్వు కష్టపడితేనే ఫలితం దొరుకుతుంది అని.
అంటే అన్నిటి భయపడకుండా కూర్చుంటే ఏది సాధించలేదు.
ఆ! ఏది సాధించలేం. ఏది మంచి అనేది నీకు తోచిందో you will be do it. That's it. అంటే మనకి తెలిసిపోతది కదా! చదువుకున్న మినిమమ్ నాలెడ్జ్ టెన్త్ క్లాస్ చదివిన అమ్మాయి కూడా నేను ఇంటర్ చేయాలా వద్దా? లేకపోతే డిగ్రీ చేయాలా వద్దా? సో అంటే మంచి ఆలోచననే కదా అది. అది తెలిసిపోతది కదా! అవునా కదా? తెలిసినప్పుడు దాన్ని will be do it. అంటే మీరు చేయండి ఆ పని.
అంటే ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు స్టూడెంట్స్ ఉంటారు కదా, ఆ స్టూడెంట్స్ కూడా తల్లిదండ్రులకు మేము ఇది చేస్తామని చెప్పే అంత ధైర్యం లేకుండా చేస్తున్నారు తల్లిదండ్రులు.
హ్మ్.
ఎందుకంటారు అట్లా?
ధైర్యం అంటే ఇప్పుడు ఈ అమ్మాయి కాలేజ్‌కెళ్తే అక్కడ ఎట్లా ఉంటదా ఆ ఎన్విరాన్మెంట్, వచ్చే బయట తిరిగితే ఎలా ఉంటదో, ఆ ఎన్విరాన్మెంట్ కూడా వీళ్ళు ఆలోచిస్తారు. పక్కింటి వాళ్ళు ఎవరో అమ్మాయి ఇట్లా ఫోన్‌లలో ఎక్కువ మాట్లాడడం వల్ల అమ్మాయి ఎళ్ళిపోయిందంట. అలాంటివన్నీ మిస్‌అండర్‌స్టాండింగ్ మాట్లాడుకోవడం వల్ల మన అమ్మాయిని కంట్రోల్ చేస్తారు. ఇప్పుడు మూవీ చూస్తుంటాము. మూవీ చూసేటప్పుడు అమ్మ ఆహ్, లవ్ గివ్ అంటారు. ఏ మన అమ్మాయిని కాలేజ్‌కి పంపిస్తే ఇలా చేస్తదా? ఓకే. ఓకే. ఇంటర్ చాలు. ఇంటర్ రాంగానే పెళ్లి చేసేద్దామని ఒక అబ్బాయిని ఆహ్, చూస్ చేసేస్తారు.
అంటే ఇప్పుడు ఇక పెళ్లి తర్వాత కొంచెం సపోర్ట్ చేస్తే తను కూడా ఏదైనా సాధించగలదు.
సపోర్ట్ సాధించగలదు. ఆ సపోర్ట్ చేయబట్టే కదా ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ లేడీనే, చీఫ్ మినిస్టర్ లే వీళ్ళు మన ఫైనాన్స్ మినిస్టర్ లేడీనే, వాళ్ళ హస్బెండ్‌లు గాని, తల్లిదండ్రులు సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు ఆ స్టేజ్‌లో ఉన్నారు. ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ వచ్చి మీ ముందు మాట్లాడుతున్నా అంటే మెయిన్ థింగ్ మా మదర్, మా ఫాదర్. మా నాన్న నైన్టీ ఎయిట్ నైన్టీన్ ఎయిటీ టూకే డిగ్రీ, అమ్మ టెన్త్. వాళ్ళు చదవడం వల్లే నేను చదువుకొని మీ ముందు మాట్లాడగలుగుతున్నాను.
దేనికైనా కానీ అమ్మాయిలైనా అబ్బాయి కానీ చదువుకొని ముందుకెళ్తేనే దేశ ఆర్థిక వ్యవస్థ కానీ మన దేశం కానీ బాగుంటది అంటారు.
సామాజికంగాని బాగా ఎదగగలుగుతది.
Okay, thank you madam, మీరు మాకు చాలా విలువైన సమాచారం ఇచ్చారు. అలాగే మీరు రానున్న రోజుల్లో మహిళా సమస్యల మీద పోరాడాలని చెప్పేసి, నిరంతరం మహిళల కోసం కృషి చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you madam.
Thank you. Thank you. Thank you very much అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ఛానల్ వాళ్ళకి, చూసే ప్రేక్షకులకు కూడా చాలా థ్యాంక్యూబుల్ చెప్తున్నాను.
Okay.
Thank you one and all.